Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ మన kakinadaలో నొప్పి తెలియకుండా treatment, అవునా నిజమా ఎక్కడా అని అనుకుంటున్నారా? చెప్తా చెప్తా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూసేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయడం మర్చిపోకండి. రీసెంట్గా నా కజిన్ dental సంబంధించి ఒక treatment కోసం Sheeba dental and cosmetic clinic అయితే విజిట్ చేసిందనమాట. ఇప్పుడు సెకండ్ సిట్టింగ్ కోసం అయితే ఇక్కడికి వస్తూ వస్తూ నువ్వు కూడా వస్తావని అడిగితే వచ్చాను. ఇక్కడికి వచ్చాకే తెలిసింది చాలా ట్రీట్మెంట్స్ అయితే ఉన్నాయని చెప్పేసి మీకు ఎందుకు షేర్ చేయకూడదు అని అనిపించింది అనమాట. లోపలికి ఎంటర్ అవగానే ఈ విధంగా ఉంది. ఇక్కడ రిసెప్షన్ అంతా కూడా చాలా బాగా రిసీవ్ చేసుకుంటున్నారు. అది కూడా నాకు చాలా బాగా నచ్చింది అనమాట. చూస్తున్నారు కదా ఇదంతా కూడాని. అంతేకాకుండా ఇక్కడ కార్స్ ఇవన్నీ ఉన్నాయి, టాయ్స్ అవన్నీ. ఏంటిదంతా అని అడిగితే dental dental కి కిడ్స్ కూడా వస్తూ ఉంటారు కదా మ్యామ్, సో వాళ్ళు కూడా కంఫర్టబుల్గా ఫీల్ అవ్వడం కోసం ఇలా కొన్ని అరేంజ్మెంట్స్ అయితే చేసామని చెప్పారనమాట. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఓన్లీ డెంటలే కాదు, స్కిన్ అండ్ హెయిర్కి సంబంధించి వీళ్ళ దగ్గర చాలా ట్రీట్మెంట్స్ ఉన్నాయంట. అంటే లైక్ dentalకి అయితే క్లీనింగ్ నుండి implant, root canal treatments, clip treatment, teeth whitening, ortho dental treatments, ఇలా సో మెనీ ట్రీట్మెంట్స్ అయితే ఉన్నాయి. అండ్ స్కిన్కి సంబంధించి అయితే carbon peel laser treatment, hydra facials, permanent eyebrows and laser hair రిడక్షన్తో పాటు lip neutralization and colour pigmentation కూడా అవైలబుల్గా ఉందన్నమాట. హెయిర్కి వచ్చి అయితే పర్మనెంట్ ఐబ్రోస్తో పాటు hair transpla transplant, hair P R P treatment వంటి సో మెనీ ట్రీట్మెంట్స్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా ఇక్కడ మ్యామ్ రిసీవింగ్ కూడా చాలా బాగుంది. ఫస్ట్ అయితే ఇక్కడికి వచ్చాక నాకు తెలిసింది ఏంటంటే treatment చేస్తూ మనం ఇక్కడ టీవీని కూడా చూస్తూ ఎంజాయ్ చే చేయొచ్చు అనమాట. అంటే ఇక్కడ నొప్పి తెలియకుండా treatment కాబట్టి మనకు అసలు ఏమీ తెలియదు. చక్కగా స్క్రీన్ పైన లైక్ టీవీ చూస్తూ సాంగ్స్ వింటూ సో ఇలా మనం treatment అనేది ఎంజాయ్ చేస్తూ చేయించుకోవచ్చు. ఇది ఇంకా చాలా బాగా నచ్చింది నాకు. అంతేకాకుండా అండ్ ఇక్కడ మన ప్రాబ్లం ఏదైతే ఉందో అది క్లియర్గా స్క్రీన్ పైన ఇలా చూపిస్తున్నారనమాట. అంటే మన టీత్ కండిషన్ ఎలా ఉంది, సో ప్రాబ్లం ఏంటి అనేది క్లియర్గా చూపిస్తూ దానికి తగ్గ treatment ఏంటి అనేది కూడా ఫస్ట్ మనకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారనమాట. అది ఇంకా బాగా నచ్చింది నాకు. అంతేకాకుండా ఇక్కడ మిగతా వాటితో పోల్చుకుంటే మేము చాలా తక్కువ ప్రైస్కే, లో ప్రైస్కే ట్రీట్మెంట్స్ అనేది చేస్తున్నామని అయితే చెప్తున్నారనమాట. అందుకే మీకు కూడా షేర్ చేద్దామని అయితే నేను డిసైడ్ అయ్యాను. ఇక్కడ ఎక్విప్మెంట్ అంతా కూడా మీరు చూస్తున్నారు కదా, చాలా లేటెస్ట్ టెక్నాలజీ అని చెప్పుకోవచ్చు. ట్రీట్మెంట్స్ కూడా చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీ ట్రీట్మెంట్స్ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. మేడం మాటల్లోనే మీకు ఇంకా క్లియర్గా డీటెయిల్గా చెప్తాను, చూసేయండి.
నమస్తే.
నమస్తే అండి.
సో నా కజిన్ కి మీరు రూట్ కెనాల్ చేశారు కదా, తనైతే చాలా సాటిస్ఫైడ్.
అవునండి.
అసలు ఇది ఇప్పుడు సెకండ్ సిట్టింగ్ కాబట్టి అంటే మీ దగ్గర రీసెంట్ గా స్టార్ట్ చేసినా కూడా సర్వీస్ బాగుంది అండ్ మోర్ సర్వీసెస్ అవైలబుల్ గా ఉన్నాయని నాకు తెలిసింది.
అవునండి.
నేను ఒక ఇన్ఫ్లుయెన్సర్ అని మీకు చెప్పాను కదా.
అవునండి.
సో నా వ్యూవర్స్ కి కూడా యూజ్ అవుతుంది. ఇంకా మీ దగ్గర ఏమేమి ఉన్నాయి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ కానీ, సో తెలుసుకుందాం అని చెప్పి.
ఓకే అండి. యాక్చువల్గా dental రిలేటెడ్ ట్రీట్మెంట్స్ అయితే అన్నీ ఉన్నాయండి. రూట్ కెనాల్ ట్రీట్మెంట్స్ కానీ, క్లీనింగ్ వచ్చి, ఇంకా ఫిక్స్డ్ టీత్ పెట్టడము, ఇంప్లాంట్స్ ఇంప్లాంట్స్ ఇంకా కొత్త టెక్నాలజీ వచ్చిందండి, బేసల్ ఇంప్లాంట్స్ అని చెప్పి.
ఓకే.
ఇంతకుముందు ఇంప్లాంట్స్ అయితే ఇంప్లాంట్ స్క్రూ వేసిన తర్వాత త్రీ మంత్స్ తర్వాత క్యాప్ పెట్టేవారు. ఇప్పుడు బేసల్ ఇంప్లాంట్స్ కొత్త టెక్నాలజీ అయితే స్క్రూ వేసిన తర్వాత ఒక త్రీ డేస్ లోనే క్యాప్ వేసే ఫెసిలిటీ కూడా ఉందండి.
ఓకే.
సో ఇట్లాంటి మోడర్న్ ట్రీట్మెంట్స్ అన్ని ఉన్నాయి. ఇంకా క్లిప్స్, ఎత్తుపళ్ళు ఉన్న వాళ్ళకి క్లిప్ వేయించుకోవాలన్నా, మళ్ళీ క్లిప్స్ లో కనిపించకుండా అలైనర్స్ కావాలని కొంతమంది అడుగుతున్నారు, అలాంటి ట్రీట్మెంట్స్ అన్ని అయితే ఉన్నాయి. సో మా దగ్గర మరి అన్ని చాలా హాస్పిటల్స్ ఉన్నాయి. మా దగ్గర స్పెషాలిటీ ఏంటంటే గనక మేము పెయిన్లెస్ ట్రీట్మెంట్ అండి. అంటే మెయిన్ పేషెంట్ భయపడేది ఇంజెక్షన్ కి. ఇంజెక్షన్ కూడా మేము నొప్పి లేకుండా పెయిన్లెస్ ఇంజెక్షన్స్ యూస్ చేసి ట్రీట్మెంట్ చేస్తున్నాం. సో పిల్లలు కూడా ఈజీగా చేయించుకోగలరు.
ఓకే.
అండ్ మీరు చూసినట్టయితే మేము పేషెంట్స్ కి టీవీ షోస్ అన్ని పెడతాం, వాళ్ళకి నచ్చిన షోస్ పెడతాం.
అవును.
పిల్లలకి అయితే కార్టూన్స్ పెడతాము. ఇంకా వాళ్ళకి ఎలా ఈజీగా ఉంటే అలా ఈజీగా చేస్తాం అన్నమాట.
అంటే వాళ్ళ ఫియర్ ని తగ్గించడానికి మోస్ట్లీ మీరు ట్రై చేస్తారు బిఫోర్ treatment.
అవునండి, మ్యూజిక్ అది పెడతాము.
అవును, అది నాకు బాగా నచ్చింది. అండ్ ఇంకొకటి ఏంటంటే dental అనేసరికి ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో ప్రైజెస్ ఎక్కువగా ఉంటున్నాయి అనేది టాక్ నడుస్తుంది.
ఓకే. అవునండి.
సో మీ దగ్గర మరి ఎలా ఉంటాయి ప్రైజెస్ అనేది?
సో మేము ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ గా మెయింటైన్ చేస్తున్నాము. ఈవెన్ ఒక లోవర్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వాళ్ళు హ్యాపీగా ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్ళేలాగా అయితే ప్రైజెస్ ఉన్నాయి. అలానే క్వాలిటీ అండ్ ట్రీట్మెంట్ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వట్లేదు.
ఓకే.
హయ్యర్ అండ్ మెటీరియల్స్ అంత ఎక్విప్మెంట్ కూడా చూసే ఉంటారు మీరు. సో అంతా ట్రీట్మెంట్ వైజ్ అయితే చాలా హై క్వాలిటీ యూజ్ చేసి చేస్తున్నాము. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్ గా ఉన్నాయండి.
ఓకే. అండ్ ఓన్లీ డెంటలే కాదు, మీ దగ్గర స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయని చెప్పి విన్నాను.
అవునండి, skin and hair related treatments కూడా ఉన్నాయి. Laser hair removal, hydra facials కానీ, టాటూ రిమూవల్ ట్రీట్మెంట్స్, ఇంకా హెయిర్కి వచ్చి డాండ్రఫ్ ట్రీట్మెంట్స్ కానీ, అంటే లైట్ థెరపీ చేసి డాండ్రఫ్ ట్రీట్మెంట్స్, ఇంకా పిఆర్పి treatments hair ఫాల్కి, హెయిర్ ట్రాన్స్ప్లాంట్స్ కూడా ఉన్నాయండి.
ఓకే,
ఇంకా మాకు ఆన్ బోర్డ్ సర్జన్స్ కూడా ఉన్నారు. సో పర్టికులర్ ట్రీట్మెంట్కి ఒక సర్జన్ నీడ్ అయితే కనుక వాళ్ళు కూడా వచ్చి ట్రీట్మెంట్స్ అవి చేస్తూ ఉంటారండి.
చేయించుకోవచ్చు. Okay.
Permanent makeup related treatments కూడా ఉన్నాయండి. అంటే పర్మనెంట్ ఐబ్రోస్ కానీ, పర్మనెంట్ ఐ లైనర్ కానీ, లిప్ పిగ్మెంటేషన్ లేదా lip neutralization treatments, skin whitening treatments ఇవన్నీ అయితే అవైలబుల్ ఉన్నాయండి.
ఓ సో స్కిన్ కి సంబంధించిన ఆల్ సర్వీసెస్ అవైలబుల్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి.
అంటే ఇప్పుడు dental కి ఓకే పే పెయిన్లెస్ అని చెప్పారు, మరి పర్మనెంట్ ఐబ్రోస్ కానీ లేదా ఇలాంటివి కూడా ఎలా ఉంటాయి అసలు treatments?
సో అవి కూడా పెయిన్లెస్ అండి. Maximum Numbing cream apply చేసి చేస్తాము.
Painless.
లేదంటే కనుక పేషెంట్ ఇంకా పెయిన్ ఉంది అంటే కనుక లైట్ గా అనస్థీషియా ఇచ్చి కూడా చేయొచ్చు. సో ఆ ప్రొసీజర్స్ నేను చాలా మా ఇన్స్టాలో నా మీద నేనే చేసుకొని పెట్టాను. సో ఇవన్నీ చాలా సేఫ్ అని పేషెంట్స్ కి తెలియడానికి అని చెప్పి.
ఓకే.
ఇంకా బొటాక్స్, ఫిల్లర్స్ ఈ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయి. అంటే రీసెంట్ గా చాలా మంది సెలబ్రిటీస్ సమంత గానీ వీళ్ళందరూ చేయించుకుంటున్నారు అనమాట.
ఓ
నోస్ కి లిప్ ఫిల్లర్స్, ఇంకా లిప్స్ కి కానీ బొటాక్స్ ట్రీట్మెంట్స్ అంటే ముడతలు అవి కనిపించకుండా ఉండడానికి, ఏజింగ్ తగ్గడానికి, ఇలాంటి ట్రీట్మెంట్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి.
ఓకే, సేఫ్ అని అంటారు ఈ ట్రీట్మెంట్స్? నా డౌట్ నా పరంగా, ఒకవేళ నేను చేయించుకోవాలనుకుంటే నాకు ఇన్ఫర్మేషన్ కావాలి కదా పూర్తిగా.
యాక్చువల్
సో ఇలాంటివి ఎంతవరకు సేఫ్ అని అంటారా లేకపోతే ఏంటని?
అవునండి, ఈ ట్రీట్మెంట్స్ అయితే చాలా వరకు సేఫేనండి. చాలా వరకు నేనైతే హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అని చెప్తాను. ఎందుకంటే ఇంతకుముందు సర్జరీస్ ఉండేవి.
ఓకే.
ఆ సర్జరీస్ ని అవాయిడ్ చేయడానికి నాన్ ఇన్వేజివ్ ట్రీట్మెంట్స్ అని చెప్పి వీటిని పెట్టడం జరిగింది. ఇవి ఏంటంటే సర్జరీస్ చేయం, జస్ట్ ఇంజెక్షన్స్ త్రూ మనం స్కిన్ సూపర్ఫిషియల్ లేయర్స్ లో ఇంజెక్ట్ చేసి treatment అనేది చేస్తాం.
సో దానివల్ల ప్రాబ్లం ఉండదు.
ప్రాబ్లం ఏమి ఉండదు. ఇంకోటి ఏంటంటే ఇవి వన్ మంత్ గ్యాప్ లేదా ట్వంటీ డేస్ గ్యాప్ ఇట్లా treatment వైజ్ ని బట్టి treatment చేస్తాం.
ఓకే.
సో దాన్ని బట్టి కూడా రిస్క్ ఉండదు. చాలా మంది ఇంకా వాళ్ళకి beauty ఎక్కువ అయిపోవాలి అని ఆశతో మంత్లీ త్రీ ఫోర్ టైమ్స్ చేంజ్ చేసుకుంటారు.
ఓకే.
సో అప్పుడు వాళ్ళకి ఏమైనా రిస్క్ ఉండొచ్చు, కానీ డాక్టర్ చెప్పినట్టు అడ్వైస్ అంతా ఫాలో అయ్యి చేయించుకుంటే నో రిస్క్ అండి. సో అందుకని రూట్ కెనాల్ ఇన్ని స్టెప్స్ ఉన్నాయి కాబట్టి ఒక త్రీ సిట్టింగ్స్ లో చేస్తారు.
ఓకే.
ఒక్కొక్కసారి ఇన్ఫెక్షన్ తక్కువ ఉంది అన్నప్పుడు మనం సింగిల్ సిట్టింగ్ లో చేసేయచ్చండి రూట్ కెనాల్. ఇదైతే ఇంప్లాంట్ ప్రొసీజర్ అండి. మనకి పక్క టూత్ ఏమి గ్రైండ్ చేయకుండా జస్ట్ ఆ టూత్ లేని ప్లేస్ లోనే టీత్ పెట్టాలి అంటే కనుక ఇలా స్క్రూ పెట్టి దానిపైన క్యాప్ పెడతామండి. ఇది ఇంప్లాంట్ ప్రొసీజర్. అదే కనుక ఇంప్లాంట్ వద్దు బ్రిడ్జ్ టైప్ చేయించుకుంటామంటే కనుక ఇలా టూత్ లేని ప్లేస్ లో ఆపోజిట్ టీత్ సపోర్ట్ తీసుకొని గ్రైండ్ చేసి ఇలా క్యాప్ లాగా అయితే చేసి పెడతాము.
అండ్ ఇంకొకటి మేడం, మీరు ఫైవ్ డేస్ లోనే టీత్ సెట్టింగ్ అనేది చేస్తున్నారని విన్నాను. సో అది ఏంటి ప్రాసెస్ అసలు యాక్చువల్?
అదొచ్చి మామూలుగా ఫిక్స్డ్ టీత్ అండి.
ఫిక్స్డ్ టీత్.
పళ్ళు లేని ప్లేస్ లో అటుపక్క ఇటుపక్క ఉన్న పళ్ళని సపోర్ట్ గా తీసుకొని గ్రైండ్ చేసి బ్రిడ్జ్ లాగా ఇస్తాం అనమాట.
సో ఇప్పుడు మీరు చెప్పారు కదా బ్రిడ్జ్ అని, అలాగా.
దాన్ని బ్రిడ్జ్ అని అలాగా దాన్ని ఫైవ్ డేస్ లోనే డెలివర్ చేస్తున్నాం.
ఓకే.
అదే ఇంప్లాంట్స్ టూ టైప్స్ ఉంటాయి. కన్వెన్షనల్ వచ్చి స్క్రూ వేసి త్రీ మంత్స్ ఆగి అప్పుడు క్యాప్ ఇస్తాము. లేదా బేసల్ అంటే ఇప్పుడు కొత్తగా వచ్చిన టెక్నాలజీ, స్క్రూ వేసి ఒక త్రీ డేస్ లోనే క్యాప్ ఇస్తున్నాం.
త్రీ డేస్ లోనే.
త్రీ డేస్ లోనే, కానీ ప్రైస్ వేరియేషన్ ఉంటుంది,
ఓకే, వేరియేషన్ ఉంటుంది. సో అది కొంచెం త్వరగా చేసే ప్రాసెస్ కాబట్టి.
త్వరగా చేసే ప్రాసెస్.
ఓకే ఓకే మరి మీరు సో నా త్రూ అంటే లైక్ ఆఫర్స్ ఏమైనా ఉన్నాయా ట్రీట్మెంట్స్ లో, డిస్కౌంట్స్ కానీ ఏదైనా?
యాక్చువల్గా చాలా మంది ఆఫర్స్ అవి పెడుతూ ఉంటారు, కానీ మేము ఏంటంటే ఇప్పుడు దాకా ఆఫర్స్ ఏమి పెట్టలేదండి. ఎందుకంటే ప్రైస్ తగ్గిస్తే కనుక treatment క్వాలిటీ కానీ అది కాంప్రమైజ్ చేయాల్సి వస్తుంది. అండ్ మేము పేషెంట్ ని ఇది తక్కువ ఉంది అని చెప్పి అట్రాక్ట్ చేయడం కన్నా వాళ్ళకి బెస్ట్ treatment ఇవ్వాలనే చూస్తున్నాం.
Okay
కానీ మీరు స్పెషల్ గా చాలా బాగా treatment నచ్చి వచ్చి మా దగ్గర వీడియో చేసుకుంటున్నారు కాబట్టి మీ ద్వారా ఎవరైనా వస్తే గనక ఏ treatment అయినా సరే దానికి ఒక థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి అయితే చేస్తామండి.
okay, wow, thank you so much ma'am. And నా వ్యూవర్స్ కి మీ క్లినిక్ మీ తరపున అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
యాక్చువల్గా చాలా మంది ఆ, మా దగ్గర hair related, skin related treatments అన్ని ఉన్నాయి. మెయిన్ గా dental రిలేటెడ్ ట్రీట్మెంట్స్ గురించి ఒక పాయింట్ అయితే చెప్తాను. చాలా మంది నెగ్లెక్ట్ చేస్తూ ఉంటారు, తర్వాత చేయించుకోవచ్చులే అని చెప్పి. కానీ ఇంటర్నల్ ప్రాబ్లం అంటే డయాబెటీస్, హార్ట్ అటాక్ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ కూడా dental రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కి లింక్ అయి ఉంటుందని చాలా మందికి తెలియదు. సో రెగ్యులర్ గా సిక్స్ మంత్స్ ఒకసారి చెకప్ అనేది చేయించుకొని treatment చేయించుకోవడం ద్వారా ఈ హెల్త్ కండిషన్స్ అన్ని మనం కంట్రోల్లో పెట్టుకోవచ్చు. ఇంకా లేడీస్ అయితే ప్రెగ్నెన్సీ తర్వాత కంపల్సరీ ఒకసారి చెకప్ అయితే చేయించుకోవాలండి. ఎందుకంటే వాళ్ళకి ఈ చిగుళ్ళ ఇన్ఫెక్షన్ అయితే చాలా ఎక్కువ అవుతుంది. దాని నుంచి డయాబెటీస్ రావడం కానీ, లేదా గ్యాస్ట్రైటిస్ రావడము, లేదా హార్ట్ అటాక్ ఇట్లాంటి ఛాన్సెస్ కూడా ఉంటాయి. చాలా మందికి తెలియదు. అది ఆ బ్యాక్టీరియా బ్లడ్ లో ఎంటర్ అవడం వల్ల ఈ మెటబాలిక్ డిజార్డర్ జరిగి వాళ్ళకి ఆ హెల్త్ రిలేటెడ్ కండిషన్స్ అన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. సో ఒకసారి సిక్స్ మంత్స్ ఒకసారి అందరూ చెకప్ చేయించుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్.
ఓకే మేడం, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you so much.
మీకు కూడా యూజ్ అవుతుందని చెప్పి నేను క్లియర్గా ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను అనమాట. నా కజిన్ treatment కూడా కంప్లీట్ అయిపోయింది. పెయిన్లెస్ treatment కాబట్టి చాలా సాటిస్ఫైయింగ్గా ఉందన్నమాట. ఈ అడ్రస్ వచ్చేసి మెజెస్టిక్ స్ట్రీట్ ఉంటుంది కదా, నాగరాజు కుట్టు మిషన్ కంపెనీ ఆపోజిట్లోనే మీకు Sheeba dental and cosmetic clinic అని కనిపిస్తుంది. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కూడా మీకు స్క్రీన్ పైన కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇచ్చేస్తున్నాను. అండ్ ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా మీరు నన్ను కామెంట్లో కూడా అడగొచ్చు అనమాట. వీడియో నచ్చిందా మరి లైక్ చేసి మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. And thanks for watching and keep watching my channel. Have a nice day.